హలో అండి, నమస్తే అందరికీ. పంచదార నోటిని తీయగా చేస్తుంది, కానీ దీనిని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు. ఎన్నో సమస్యలు వస్తాయి. ఫుడ్లో ఎంత చక్కెర తీసుకోవాలి, అసలు మొత్తం చక్కెరని తగ్గిస్తే ఏమేం లాభాలున్నాయో చూద్దాం. చక్కెర ఎక్కువగా వాడడం వల్ల లివర్కి కూడా మంచిది కాదు. కాబట్టి లివర్ని కాపాడుకోవాలంటే చక్కెర వాడకాన్ని తగ్గించాలి. దీనివల్ల లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. అధిక రక్త చక్కెర స్థాయిలు ఇన్సులిన్ నిరోధకతకి దారితీస్తాయి. ఇది ప్రీ డయాబెటీస్, టైప్ టూ డయాబెటీస్కి కారణమవుతుంది. కాబట్టి చక్కెరని ఎక్కువగా తీసుకోకుండా తగ్గించాలి. ఎక్కువ చక్కెర తీసుకుంటే చర్మ సమస్యలు వస్తాయి. అందులో చర్మ సమస్యలకి కారణమయ్యే గుణాలున్నాయి. వీటిని తీసుకుంటే చర్మం జిడ్డుగా మారుతుంది, మొటిమలు పెరుగుతాయి. కాబట్టి చక్కెరను తగ్గించాలి. నోటి బ్యాక్టీరియా ద్వారా చక్కెర విచ్ఛిన్నమవుతుంది. దీనివల్ల దంతాల ఉపరితలం దెబ్బతింటుంది. ఇది దంత సమస్యలకి కారణమవుతుంది. అంతేకాకుండా చిగుళ్ల సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి చక్కెరని తగ్గించడం మంచిది. ఎక్కువగా చక్కెర తీసుకుంటే మెదడు పనితీరుపై ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల డిప్రెషన్ వంటి సమస్యలు ఎదురవుతాయి. అలా కాకుండా ఉండేందుకు పంచదార బదులు తాజా పండ్లు, గ్రెయిన్స్ తీసుకోవడం మంచిది. బాడీలో ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి. ఇవి చక్కెర కారణంగానే పెరుగుతాయి. దీనివల్ల గుండె జబ్బులు కూడా పెరుగుతాయి. కాబట్టి చక్కెరని తగ్గించడం మంచిది. కాబట్టి షుగర్ని తగ్గించండి. చక్కెరని తగ్గించడం వల్ల కలిగే లాభాల్లో ముందుగా బరువు తగ్గడం జరుగుతుంది. బరువు పెరగడానికి పంచదార ముఖ్య కారణమని అధ్యయనాలు ఎన్నో చెప్తున్నాయి. కాబట్టి మీరు బరువు తగ్గాలి అనుకుంటే, వెయిట్ లాస్లో ఉన్నట్లయితే చక్కెరని కంప్లీట్గా అవాయిడ్ చేస్తేనే మంచిది.